యానాం గౌతమి గోదావరి నది తీరాన రక్షణ గోడ నిర్మించడానికి సుమారు 15 సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన 20 నుండి 25 కోట్ల రూపాయల విలువ చేసే ప్రజాధనం ఖర్చు చేసి తీసుకొచ్చిన సామాగ్రిని గాలికొదిలేసి నెలకి 30 నుండి 40 వేల రూపాయలు అద్దె కడుతూ ఎండకి ఎండి వానకి తడిచి పాడైపోతుంటే పట్టించుకునే నాదుడే లేడు అని యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్ అన్నారు. యానాం గౌతమి గోదావరి నది తీరాన రక్షణ గోడ నిర్మించడానికి సుమారు 15 సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన 20 నుండి 25 కోట్ల రూపాయల విలువ చేసే ప్రజాధనం ఖర్చు చేసి తీసుకొచ్చిన సామాగ్రిని గాలికి వదిలేసి నెలకి 30 నుండి 40 వేల రూపాయలు అద్దె కడుతూ ఎండకి ఎండి వానకి తడిచి పాడైపోతుంటే పట్టించుకొని నాదుడే లేడు. యానంలో ఉన్న పీడబ్ల్యూడి అధికారుల వ్యవహార శైలి మార్చుకోవాలి, లేకపోతే దీనిపై గలం విప్పి ప్రజా పోరాటం చేస్తామని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో తిరుకోటి ఆదిమూర్తి, బలగం గణేషు, వైదాడి శ్రీనివాస్, బన్నీ తదితరులు పాల్గొన్నారు.
15 సంవత్సరాలు అవుతుంది. మన గట్టిగా అయితే కూడా తెగిపోయే పరిస్థితులు ఉన్నాయి. కొన్ని కొన్ని స్ట్రాంగ్ గా ఉన్నాయి. ఇలా మొక్కలు అవుతున్నాయి చూడండి. ఎండకెండి వర్షం తడిచేసి ఉన్నాయి ఇవి. ఇవి చూడండి, ఇదిగో. అమ్మో.
జాగ్రత్త. అయ్యి బాబు, ఎన్ని ఉన్నాయో.
యానం ప్రజలారా, ఒక్కసారి మీ దృష్టికి మళ్ళీ ఇంకొక వీడియోతో మా కాంగ్రెస్ నాయకులందరూ కూడా మళ్ళీ మీ దృష్టికి వచ్చాం. మీరు ఇవన్నీ చూస్తున్నారు చూసారా, ఇవన్నీ కూడా యానం లో నివసిస్తున్న ప్రజల ధనం ఇది, ప్రజాధనం ఇది. 1 లక్ష 1 కోటో కాదు, కోట్ల రూపాయల ధనాన్ని 15 సంవత్సరాల క్రితం కొనేసి ఇక్కడ 40,000 రెంట్కి ఇక్కడ పెట్టడం జరిగింది. అసలు ఏ విధంగా ప్రభుత్వ అధికారులు పనిచేస్తున్నారు మీరు ఒకసారి గ్రహించండి. ఇంత ధనాన్ని మీరు చూసినట్లయితే ప్రభుత్వ ధనం, ప్రజల ధనం, ప్రజలు పన్నులు కట్టే, పన్నుల రూపంలో కట్టే ధనాన్ని వీళ్ళు ఎంత దారుణంగా పాడు చేస్తున్నారనేది ఒకసారి మీరు మీ దృష్టికి మేము తీసుకొచ్చడం జరుగుతుంది. ఇది ఎవరు అండర్టేకింగ్ లో ఉందంటే కేవలం భాస్కర్ జేఈ అనేటువంటి ఆయన జేఈగా ఉంటూ ఆ రోజు రిటైర్డ్ అయిపోతున్నారని తెలిసి అతనికి ఏఈ పోస్ట్ ఇచ్చి అతను సాయంత్రం 6 గంటలకు రిటైర్డ్ అయిపోతుంటే 10 నిమిషాల ముందర ప్రెస్టీజ్ గా తీసుకుని Mallidi Krishna Rao గారు శ్రద్ధ వహించి శ్రద్ధ తీసుకుని ఆయన మీద మరి మాట ఇచ్చారంట. మరి ఇన్ని సంవత్సరాలు ప్రజలకు ఇచ్చిన మాటలు ఏం చేశారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మాట ఇచ్చారంట. ఆయన రిటైర్డ్ అయిపోతున్న రోజుని జేఈని ఏఈ కింద చేసి ఏఈని మళ్ళీ తిరిగి 5-10 నిమిషాల్లోనే క్లాస్లో పంపించడం జరిగింది. ఈఈ కింద ప్రమోషన్ చేసి ఆయన ఈఈ కింద రిటైర్డ్ అయ్యారు. ఆయన ఏ ఈఈ లేక ఈ రోజు ఎన్ని పనులు ఆగిపోతున్నాయి అనేది కాంట్రాక్టర్లు అందరికీ తెలుసు, యానం ప్రజలందరికీ తెలుసు. మరి అంత ప్రెస్టేజ్ గా మీరు రిటైర్డ్ అయిపోతున్న వ్యక్తికి ఈఈ పోస్ట్ ఇచ్చినప్పుడు మరి ఇంత ప్రభుత్వ ధనాన్ని కోట్ల రూపాయలని, కొన్ని కోట్ల రూపాయలని మీరు చూసినట్లయితే కొన్ని కోట్ల రూపాయలు మరి ఇంత ధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని మీరు పాడు చేస్తున్నప్పుడు మీకు శ్రద్ధ తెలియట్లేదండి. పట్టించుకోలేని అసమర్థత ఎమ్మెల్యే. దీన్ని తీసుకొచ్చినటువంటి మాజీ ఎక్స్ ఎమ్మెల్యే గారు దీని మీద ఏ సమాధానం చెప్తారు? అండర్టేక్ చేసుకున్నటువంటి భాస్కర్ జేఈ గారు అయినటువంటి మరి అతను ఏం చెప్తారు? ప్రభుత్వ అధికారులు ఏం చెప్తారు? దీని మీద ఎవరేం చెప్తారు అనేది దీన్ని పూర్తిగా ఈ వీడియో రూపంలో మేము సీడీ చేసి విజిలెన్స్ ఎంక్వైరీకి ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. అలాగే సిబిఐకి సిడిఐకి కూడా మేము దీని మీద చీఫ్ సెక్రటరీకి గవర్నర్ కూడా మేము కంప్లైంట్ పెడతాం. ఖచ్చితంగా ప్రతిదీ కూడా పంపిస్తున్నాం, ప్రతిదీ కూడా పై వరకు పంపిస్తున్నాం. మేము దృష్టికి అయితే మాత్రం మేము తీసుకురావడానికి కారణం ఏంటంటే ప్రజాధనాన్ని ఇంత దారుణంగా కూడా పాడు చేసి పక్కన పెడుతుంటే పట్టించుకోలేని అధికారులు, కొచ్చరించలేని ఎమ్మెల్యే, మన ఓట్లేసి గెలిపించిన పట్టించుకోలేని ఎమ్మెల్యే ప్రతి నెల 40,000 రూపాయలు మనం దీన్ని యూజ్ చేయకుండా కూడా 40,000 రూపాయలు మనం ప్రభుత్వం నుంచి మరి కడతాం. 15 సంవత్సరాల నుంచి కడుతున్నాం. ఇది మీరు చూస్తుంది ఇదే కాదు, ఇదంతా ఇది కాకుండా మీరు ఇక్కడ కాపగంటి ప్రవీణ్ గారు గోడౌన్లో కూడా కొంత సరుకు ఉందని ఆయన మాకు తెలియజేశారు. అక్కడ కూడా ఇంకా ఇలాంటి సరుకు చాలా ఉంది. కొంచెం మరి ఇన్ని కోట్ల రూపాయలు మరి మీరు ఇంత దుర్వినియోగం చేసి పాడు చేస్తున్నారంటే, ఇది ఎండకెండి వానకి తడిచి ఇంత మెటీరియల్ పాడైపోతుందంటే ప్రజలారా మీరు ఆలోచించాలి. మన యానం పరిస్థితి ఏ స్టేజ్ లో ఉందనేది ఆలోచించాలి. దీనికోసం ఎవరు రారా, దీనికోసం ఏ విజిలెన్స్ కూడా పట్టించుకోదా, ఏసీబీ సిఐడీలు కూడా పట్టించుకోరా. దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి మరోసారి మేము ముందుకు తీసుకొస్తున్నాం. ప్రతి విషయాన్ని కూడా కళ్ళ కట్టినట్టు మీ అందరికీ కూడా తెలియజేస్తూ మేము ఈ పరిస్థితిని మేము ఎందుకు తెలియజేస్తున్నాం అంటే ప్రజలకు తెలియాలి, ప్రజలు ఇప్పటి వరకు ఎంత మనుషులు నమ్మి ఎంత మోసపోయారో తెలియాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరంతరం కృషి చేస్తున్నారు యానం ప్రజల కోసం. మరొకసారి మీకు తెలియజేస్తూ ఇలాంటి విషయాలు ఏ అయినా సరే మా దృష్టికి తీసుకురండి, మేము ప్రతి ఒక్కటి కూడా ప్రజలందరికీ తెలిసేలా చేస్తామని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తూ దీని మీద కంపల్సరీ మేము తగిన చర్యలు తీసుకోవాలి. దీని మీద ప్రతి ఒక్కరి మీద కూడా, దీని కారకులైన ప్రతి ఒక్కరి మీద కూడా ఈ ప్రభుత్వ ధనాన్ని పాడు చేసిన వాళ్ళ మీద కంప్లైంట్ చేసి లోపడేస్తారు కదా, మరి యానంలో ఎందుకు జరగట్లేదు? ప్రభుత్వ ధనాన్ని పాడు చేసినటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాను.
ప్రైవేట్ది అనుకుంటారు తప్ప కానీ గవర్నమెంట్ది అనుకోరు అనేసి అదే ఉద్దేశం మీద ఇక్కడ పెట్టించారు అన్నమాట.
అవునవును.
అది ఇదంతా.